ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
మన బాబాగారు ఈరోజు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈ గురువారం రోజు నుంచి నీకు మంచి రోజులు ప్రారంభమవుతాయమ్మా. ఆ రోజుతో నీ కర్మఫలాలన్నీ తొలగిపోయి నీకు అదృష్టాన్ని ప్రసాదించబోతున్నాను. సంతోషంగా గురువారం కోసం ఎదురు చూడు బిడ్డ. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు, అన్నీ నేను చూసుకుంటాను. నీ అదృష్ట తలుపులు నేను తెరచి ఉంచానమ్మా. నువ్వు విజయం సాధించడానికి కావలసిన పనులన్నీ నేను పూర్తి చేసేశాను తల్లి. ఇక నుంచి నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. నీకు ఏ సమయానికి ఏది కావాలో అవన్నీ కూడా నిన్ను చేరిపోతాయి బిడ్డ. ఆనందంగా ఈ సందేశాన్ని విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఇంత గొప్ప చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, వచ్చే గురువారానికి తన బిడ్డలలో కొంతమంది పాపకర్మలన్నీ తొలగిపోతున్నాయని, ఆ రోజు నుంచి వారు ఏ పని తలపెట్టినా సరే చాలా విజయవంతంగా దిగ్విజయంగా పూర్తి చేస్తారని, ఆ రోజు కోసం మరి కొద్ది రోజులు సహనంగా శ్రద్ధాసపూరితో ఎదురు చూడమని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎన్నో జన్మల పాపకర్మల వలన ఈ రోజు వరకు కష్టాలను అనుభవిస్తున్నటువంటి తన బిడ్డలను ఆ మాయ నుంచి బయటకు తీసుకువస్తున్నారండి బాబాగారు. వారికి ఒక గొప్ప అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారు. ఇన్ని రోజులు వారు కన్నీరు పెట్టని రోజంటూ లేదు, బాబాగారిని వేడుకోని రోజంటూ లేదు. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి ఉంటారు. వారందరి కోసం బాబాగారు వారి కష్టాలన్నీ తన భుజాలపైకి ఎత్తుకొని వారి పాపకర్మల నుంచి వారిని బయటపడేసి ఒక అదృష్టాన్ని అయితే వారికి ప్రసాదించబోతున్నారు. మామూలుగా నిజానికి వారు అనుభవించాల్సిన కష్టాలు ఇంకా ఉన్నాయండి, ఇంకా చాలా రోజులు ఉన్నాయి. కానీ వారు ఈ రోజు వరకు బాబాగారిని నమ్మారు. బాబాగారు ఏ మాట అయితే చెప్పారో ఆ మాట ప్రకారం నడుచుకున్నారు. వీటన్నిటి వల్ల బాబాగారి అభిమానాన్ని వారు సంపాదించుకున్నారు, బాబాగారి ప్రేమను వారు సంపాదించుకున్నారు. అందుకే తన బిడ్డలను ఆ పాపాల నుంచి విముక్తులని చేయడానికి ఆ కష్టాలన్నీ కూడా బాబాగారే తన భుజాలకెత్తుకున్నారు. అంతేకాకుండా ఈ సందేశాన్ని కూడా తన బిడ్డలకు వినిపించి ఇకపై దేని గురించి ఆలోచించొద్దని, మీ కష్టాలన్నీ తొలగిపోతున్నాయని, ఇక మీరు సంతోషంగా ఉండబోతున్నారని ఒక గొప్ప శుభవార్తనైతే తన బిడ్డలకు చెప్పడానికి ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. తల్లి, ఇప్పుడు నువ్వు ఇలా మాయలో చిక్కుకొని బాధపడుతూ కన్నీరు కారుస్తుంటే నేను చూడలేకపోతున్నానమ్మా.
ఒక్కసారి నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు తప్పకుండా ఆనందించే వార్త తల్లి ఇది. ఎప్పటి నుంచో నువ్వు కోరుతున్న నీ కోరిక కూడా నేను నెరవేరుస్తాను. చూడు బిడ్డా, ఇప్పుడు నీ జీవితంలో జరిగే ఆటలన్నీ దేవుడు ఆడించే కీలుబొమ్మలాట. వాటికి అవి శక్తి ఉన్నంత వరకు అవి ఆడుతూనే ఉంటాయి. ఒక్కసారి వాటి శక్తిని కోల్పోయాయా ఆ దేవుడు వాటిని తీసుకెళ్ళిపోతాడు. అర్థమైంది కదా? నీ సాయి నీతో ఉన్నారని నమ్ము తల్లి. అన్నీ మంచిగా నేను మారుస్తాను. జీవితంలో ఆడే ఆటలు అంతులేనివి బిడ్డా. కాబట్టి నీ చుట్టూ ఎంత పెద్ద మాయ ఉన్నా సరే దాని మొత్తాన్ని నేను తొలగించి నీ కోరికలన్నీ నెరవేరుస్తాను. నీ కష్టాలు బాధలు చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరని కుమిలిపోతూ ఉన్నావు కదా, దిగులు పడకమ్మా. నీ బాధలు వినడానికి నేను వస్తున్నాను తల్లి. ఆ బాధలను తీర్చడానికి నేను వస్తున్నానమ్మా. నీ సాయిని గుర్తించు. చూడు బిడ్డా, నీకు తోడుగా ఎవ్వరూ లేరని మాత్రం అనుకోకు తల్లి. కన్నీరు కార్చకు. నీకు అండగా ఎప్పుడూ ఈ బాబా ఉంటారు. నీకు కావాల్సిన ఓదార్పు నేనిస్తానమ్మా. నువ్వు ధైర్యంగా బ్రతకడానికి, న్యాయమైన దారిలో నడవడానికి నేను నీకు చెయ్యి అందిస్తాను. నువ్వు ధర్మ మార్గంలో నడిచినన్ని రోజులు నేను నీకు తోడుగానే ఉంటాను తల్లి. నీ కష్టాలన్నీ నేను తొలగిస్తాను. నువ్వు దేని గురించి ఆలోచించకు, మనోవేదన పెట్టుకోకు, సంతోషంగా ఉండు బిడ్డ. నువ్విలా ఆలోచించి ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకమ్మా. నేనున్నాను కదా తల్లి, అన్నీ నేను చూసుకుంటాను. నీకొక విషయం చెప్పనా? ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకు కారణం నువ్వే. అర్థం కావడం లేదా? దానికి కారణం కూడా చెబుతాను విను. చూడమ్మా, అందరూ నా వాళ్లే అని గుడ్డిగా నువ్వు నమ్ముతావు. అందరూ నీలానే ప్రేమగా న్యాయంగా ఉంటారని నమ్ముతావు. నీ చిన్న సమస్యలను చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరని అనుకుంటూ ఉన్న సమస్యలను పెద్దవి చేసుకుంటావు. ఒక్క విషయం గుర్తించుకో తల్లి, అందరూ నీలానే ఉండరు. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాంటి వారు ప్రతి చోట ఉంటారు బిడ్డ. ప్రతి ఒక్కరి జీవితంలో చెడు వచ్చినంత త్వరగా మంచి రాదు, ఆనందం కూడా రాదు.
మంచిగా ఉండాలంటే చాలా కష్టపడాలమ్మా. కానీ చెడు జరగాలంటే ఒక్క సెకనులో జరిగిపోతుంది. ఇన్ని రోజులు నువ్వు సంపాదించిన మంచి పేరు ఒక్క సెకనులో కోల్పోవచ్చు. అందుకే ఏ పని చేసినా ఆచితూచి జాగ్రత్తగా చేయాలి. మంచి చేస్తున్న వారికి కూడా చెడు తప్పదు బిడ్డ. కానీ ఆ చెడు తాత్కాలికం. ఆ మంచి ద్వారా నీకు జరిగే సంతోషం శాశ్వతమని గుర్తించుకో. అర్థమైందా తల్లి? చూడమ్మా, చెడు అనేది చాలా శక్తివంతమైనది. అలాంటి దానికి వీలైనంత దూరంగా ఉండాలి. ఒక్కసారి దానికి ఆకర్షితులైతే దాని నుంచి బయటకు రాలేరు. అందుకే వీలైనంత దూరంగా ఉండు. అది నీకే మంచిది తల్లి. ఇన్ని రోజులు ఎన్ని కష్టాలు నీకు ఎదురైనా, ఎన్ని సమస్యలు నీకొచ్చినా ధర్మ మార్గాన్ని నువ్వు వీడలేదు. ఎప్పుడూ చెడుదారిలో నడవలేదు. ఎవ్వరి గురించి తప్పుగా ఆలోచించలేదు. కష్టాల నుంచి గట్టెక్కబోయే ఈ చివరి రోజులలో ఎలాంటి తప్పు చేయకు బిడ్డ. కాస్త జాగ్రత్తగా ఉండు తల్లి. ఈ బాబా నిన్ను హెచ్చరిస్తున్నాడమ్మా. పొరపాటున కూడా మళ్ళీ చెడు మార్గంలోకి వెళ్ళి నీ కష్టాలను కొని తెచ్చుకోకు. నువ్వు ఎక్కడ తప్పు చేస్తావో అని పరుగు పరుగున వచ్చాను బిడ్డా. నేను చెప్పిన ఈ మాటలకు న్యాయం చెయ్యి. వచ్చే గురువారం వరకు ఓపికగా ఉండమ్మా. సంతోషంగా ఉండు. నీ సంతోషకరమైన జీవితాన్ని ఆనందంగా ఆహ్వానించు. అతి త్వరలోనే నువ్వు ఎన్ని కష్టాలైతే పడ్డావో, ఎన్ని సమస్యలైతే నువ్వు అనుభవించావో దానికి రెట్టింపు సంతోషాన్ని నేను అందిస్తాను. నీ కష్టానికి ప్రతిఫలంగా ఈ తండ్రి ఎప్పుడూ నీ ఇంట్లోనే కొలువుదీరి ఉంటాడమ్మా. అవును తల్లి, ఇది నా బిడ్డకు నేనిస్తున్న గొప్ప బహుమతి. నేనే ప్రపంచం అనుకుంటున్న నా బిడ్డకు నేనిస్తున్నటువంటి ఒక గొప్ప బహుమతి. నీకు సంతోషమేగా తల్లి? నేను నీ ఇంట్లో ఒక అతిథిగా ఉండటం నీకిష్టమేగా? అయితే చెబుతున్నాను తల్లి, ఇక ప్రతిరోజు నువ్వు నా దర్శనం చేసుకునే బయటకు వెళతావు. నువ్వు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తావు తల్లి. నీకే తెలియని మంచి నీ జీవితంలో జరుగుతుంది. మార్పు నీకే తెలుస్తుంది బిడ్డ. చూడమ్మా, ఈ ప్రపంచంలో మంచికి విలువ ఇచ్చేవారు చాలా తక్కువగా ఉంటారు బిడ్డ. కానీ చెడుకి మాత్రం ఎక్కువ విలువనిస్తారు. ఎందుకంటే చెడు అనేది కష్టపడకుండా వచ్చేస్తుందమ్మా.
కానీ మంచి అలా కాదు. అర్థం కాలేదా? సరే, ఇప్పుడు కొందరు పడుతున్న కష్టమే ఉదాహరణగా తీసుకో. అంటే చెడుదారిలో వెళ్ళేవారికి కష్టం లేదు, రాదు అని అనుకోకు. వాళ్ళు ఇప్పుడు ఆనందంగా ఉన్నా వచ్చే రోజులన్నీ కష్టాలతోనే జీవించాలి. నరకం తల్లి ఆ జీవితం. అలాంటి జీవితం నీకొద్దు. కాబట్టి నా బిడ్డలందరూ ఎప్పుడూ న్యాయంగా మంచిగా ఉండమని నేను చెబుతూ ఉంటాను. జీవితంలో నీకు చచ్చేంత కష్టం వచ్చినా సరే తల్లి, నీ కుటుంబంతోనే ఆ కష్టాన్ని పంచుకో. నీ సాయి మాటలు విని అలానే నడుచుకుంటే నీ కష్టాలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. నువ్వు కోరింది ఇవ్వడానికి నీ బాబా ఉన్నారమ్మా. నేను ఎప్పుడూ నీకు సాయం చేస్తూనే ఉంటాను. ధైర్యంగా ఉండు. నీకు ఎలాంటి కష్టం నేను రానివ్వను. నా దారిలో నడు, నాలో ఐక్యమవ్వు. అన్నింటినీ నేను చక్కబెడతాను తల్లి. ఇక ఆనందంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప జాగ్రత్తే చెప్పారనుకోవచ్చు. ఎందుకంటే రాబోయే గురువారానికి తన బిడ్డలలో కొంతమంది కర్మఫలాలన్నీ తీరిపోబోతున్నాయని, వారికి అదృష్ట గడియలు మొదలు కాబోతున్నాయని, వారు ఇక ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధించబోతున్నారని బాబాగారు చెప్తూ ఉన్నారు. మరి ఇన్ని చెప్పిన బాబాగారు ఎందుకు ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నారు అని కొంతమందికి సందేహం రావచ్చు. ఎందుకు చెప్తున్నారంటే, ఈలోపు తొందరపడి ఏదైనా తప్పు చేస్తారేమో, ఇన్ని రోజులు నా కష్టాలు తీరలేదు, ఇక నా కష్టాలు తీరవు, నేను ఈ చెడు మార్గాన్ని ఎంచుకుంటానని తెలిసి తెలియక ఒక తప్పుడు దారిలో మీరు వెళ్తారేమో అని బాబాగారు తన బిడ్డలకు ఈ సందేశం ద్వారా ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నారు. గురువారం వరకు ఓపిక పట్టు తల్లి, నీ కష్టాలు తప్పకుండా తీరిపోతాయి, నీకు ఒక అద్భుతమైన జీవితం దొరుకుతుంది. ఇన్ని రోజులు నువ్వు అనుభవించిన కష్టానికి, పడ్డ సమస్యలకు అన్నిటికీ కూడా ఒక మంచి తీర్పు దొరుకుతుంది. పొరపాటున కూడా చెడు మార్గాన్ని ఎంచుకోవద్దు అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారు మరొక ముఖ్యమైన విషయం కూడా చెప్పారు. మనకు చచ్చేంత కష్టం వచ్చినా సరే అది మన కుటుంబ సభ్యులతో పంచుకోవాలి, లేదంటే బాబాగారితో పంచుకోవాలి. అలా కాకుండా ఆ కష్టాన్ని అందరితో పంచుకున్నామా, వారు కావాలని మనల్ని తప్పుదారి పట్టిస్తారు, చెడు మార్గం వైపు ఆకర్షితులను చేస్తారు. చూడండి, ఎంత కష్టం వచ్చినా ధర్మమైనటువంటి మార్గంలో ఎవరైతే నడుస్తూ ఉంటారో వాళ్ళకి ఎంతో విలువ ఉంటుందండి. చెడ్డవారికి వారి ముందు వాళ్ళని పొగడొచ్చు, కానీ వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ మనసులో వాళ్ళపై ఉన్నటువంటి ఒక ఆ భావన ఎలా ఉంటుందంటే, ఎంత నీచంగా ఉంటుందంటే, వాళ్ళ గురించి ఎంత తక్కువగా మాట్లాడతారంటే అంత తక్కువగా మాట్లాడతారు. కానీ న్యాయమైన వారిపై ఉండేటువంటి అభిప్రాయం ఎలా ఉంటుందో తెలుసా?
వారి ముందు వాళ్ళని పొగడికపోయినా మనసులో వాళ్ళకి అనిపిస్తుందండి, ఇలా బతకాలి, బతికితే ఎన్ని కష్టాలు వచ్చినా సరే వెనకడుగు వేయట్లేదు, ఎవరిని చేయి చాపి దానం అడగట్లేదు, అలాగే దేనికి కూడా కృంగిపోవడం లేదు, ధర్మ మార్గం నుంచి పక్కకి రావడం లేదు. జీవితం అంటే ఇది, ఇతనిలా బతకాలి అని వాళ్ళ మనసులో ఒక అభిప్రాయం ఉంటుంది. అలాంటి అభిప్రాయాన్ని మనం సంపాదించుకోవాలండి. అలాంటి జీవితాన్ని మనం పొందాలి. వాళ్ళ కోసమో వీళ్ళ కోసమో కాదు, వాళ్ళు అనుకుంటారని వీళ్ళు అనుకుంటారని కాదు, మన ఆత్మ సంతృప్తి. కొద్ది రోజులకి వెళ్ళి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనకే గర్వంగా ఉంటుంది. ఎన్ని కష్టాలు దాటుకొని వచ్చాను నేను, ఎన్ని సమస్యలు ఎదుర్కొని వచ్చాను నేను, కానీ ఏ రోజు కూడా ధర్మ మార్గాన్ని నేను తప్పలేదు, ఎవ్వరి చెడు నేను కోరలేదు, ఎవ్వరు ఎన్ని కష్టాలు పెట్టినా సవాలుగా తీసుకొని వాటిని సాల్వ్ చేసుకుంటూ వచ్చానని మనకు ఒక ఆత్మ సంతృప్తి ఉంటుంది. దానికోసం మనం కష్టపడాలండి. దానికోసం మనం న్యాయంగా ఉండాలి, నీతిగా ఉండాలి. మరొక విషయం ఫ్రెండ్స్, ఒకవేళ తప్పుడు మార్గంలో వెళ్ళి ఈరోజు మనం సంతోషంగా ఉండవచ్చు, కానీ ఆ పాపం అనేది జన్మ జన్మలకి మనల్ని వెంటాడుతుంది. జన్మ జన్మలకి కాదు ఫ్రెండ్స్, ఈ జన్మలోనే దాన్ని అనుభవించాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ఒకవేళ ఈ జన్మలో ఆ పాప పరిహారం పూర్తి కాకపోతే వచ్చే జన్మలో కూడా దానికి తగ్గ ఫలితాన్ని మనం అనుభవించాలి. మనకు అవసరమా? ఈ జీవితంలో ఇప్పటి వరకు కష్టపడుతూనే ఉన్నాం, పొరపాటును కూడా ఎవ్వరికీ అన్యాయం చేయలేదు. మరి కొద్ది రోజులలో మన కష్టాలకు మెచ్చి ఆ భగవంతుడు మనకు ఒక ప్రసాదాన్ని, అంటే మన భవిష్యత్తుని ఎంతో అందంగా మార్చి మనకి ఇచ్చేటువంటి సమయంలో మళ్ళీ తప్పు చేసి ఇదే కష్టాలను కొనసాగించుకుంటామా? ఆత్మసంతృప్తి లేకుండా బతుకుతామా? ఎప్పుడూ అలాంటి తప్పు చేయకూడదు. ఆ తప్పు చేయొద్దనే బాబాగారు తన బిడ్డలకు ఈ సందేశం రూపంలో హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నారండి. జాగ్రత్త అమ్మా, అది కొద్ది రోజులలోనే నువ్వు ఎలాంటి జీవితాన్ని అయితే కోరుకుంటున్నావో అలాంటి జీవితాన్ని నేను ప్రసాదించబోతున్నాను. ఈ సమయంలో తప్పు చేయొద్దు తల్లి అని బాబాగారు తన బిడ్డలకు చెప్పుకుంటూ ఉన్నారండి. ప్రతి బిడ్డ బాబాగారు ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం నడుచుకుంటూ వెళ్దాం. ఒకవేళ మనకు మంచి రోజులు, ఆనందమైనటువంటి సంతోషకరమైనటువంటి రోజులు రాకపోయినా పర్వాలేదు, కానీ మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఆత్మ సంతృప్తి ఉంటుంది. అంటే ఆత్మ సంతృప్తి అంటే అదొక పొగరన్నమాట. ఎవ్వరికి తలొంచలేదు, ఎంత కష్టం ఎదురొచ్చినా నేను తల వంచలేదు, ఎప్పుడు చెడు మార్గంలోకి వెళ్ళలేదు, నీతిగా న్యాయంగా బతికాననేటువంటి ఆ ఆత్మ సంతృప్తి, ఆ గర్వం అది కావాలండి. కనీసం అది కావాలి. చెడు మార్గాన్ని ఎంచుకున్న వాళ్ళకి దొరకదండి ఆత్మ సంతృప్తి, ఆ పొగరు, ఆ గర్వం. వాళ్ళకి నిద్రపోయేటప్పుడు ఏదో ఒక మూల, ఏదో ఒక వెలితి, నేను ఇవాళ తప్పు చేశాను, ఆ తప్పు వల్ల నాతో పాటు నా కుటుంబానికి కూడా కడుపు నింపాను, ఈ పాపం నాతో పాటు నా ఫ్యామిలీకి కూడా పంచానన్నటువంటి ఏదో ఒక చిన్న ఆ సందేహం అనేది వాళ్ళని తొలిచివేస్తూనే ఉంటుంది. అలాంటి జీవితం మనకొద్దండి. బాబాగారి బిడ్డలు ఎప్పుడూ కూడా నీతిగానే ఉండాలి, న్యాయంగానే ఉండాలి. తిన్న ఒక్క ముద్ద ఒంటికి పట్టి ప్రశాంతంగా నిద్రించాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి. అలాంటి జీవితాలు బాబాగారి బిడ్డలకు కావాలి. అలా ఉంటే తప్పకుండా బాబాగారు మీ కష్టానికి మెచ్చి మనందరికీ కూడా ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదండి. బాబాగారి బిడ్డలు ధైర్యంగా ఉండండి, గర్వంగా ఉండండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారు చెప్పిన ఈ సందేశం మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోని మరింత మంది బాబాగారి భక్తులకైతే షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.